Oka Yogi Atma katha, Paramahansa Yogananda, అధ్యాయం 14. విశ్వచేతనానుభవం. వచ్చేశాను గురూజీ. నా మాటల కన్నా సిగ్గుతో చిన్నబోయిన నా ముఖమే ఎక్కువ చెబుతోంది. వంటింట్లోకి వెళ్ళి ఏమైనా తినడానికి చూసుకుందాం పదా. మాకు ఎడబాటు కలిగించినవి కేవలం కొన్ని గంటలే కాని రోజులు కావన్నంత మామూలుగా ఉంది శ్రీ యుక్తేశ్వర్ గారి ధోరణి. గురుదేవా, నా విధులు విడిచిపెట్టి ఇక్కడి నుంచి అకస్మాత్తుగా వెళ్ళిపోయి మీకు నిరాశ కలిగించి ఉంటాను. నా మీద మీకు కోపం వస్తుందేమోనని అనుకున్నాను. లేదు, లేనేలేదు. కోపమన్నది తీరని కోరికల వల్లే పుడుతుంది. నేను ఎవరి దగ్గర్నుంచి ఏమీ ఆశించను. అంచేత వాళ్ళు చేసే పనులు నా ఆశలకు వ్యతిరేకంగా ఉండలేవు. నిన్ను నా అవసరాలకెన్నడూ వాడుకోను. నీ నిజమైన సంతోషమే నాకు సంతోషం. గురుదేవా, దివ్యప్రేమ గురించి అస్పష్టంగానే వింటాం. కానీ ఈనాడు మీ దివ్యస్వరూపంలోనే దానికి వాస్తవమైన నిదర్శనం కనిపిస్తోంది నాకు. బయట ప్రపంచంలో తండ్రి కూడా తాను అప్పగించిన పనిని కొడుకు చెప్పా చేయకుండా వదిలిపెట్టిపోయినట్లయితే ఆ కొడుకును సులువుగా క్షమించడు. కాని మీరు నేను అరకొరగా విడిచి వెళ్ళిపోయిన అనేక పనుల వల్ల ఎంతో అసౌకర్యానికి గురి అయి కూడా రవ్వంత విసుగైనా చూపించలేదు. మేము ఒకరి కళ్లల్లోకి ఒకరం చూసుకున్నాము. వాటిలో కన్నీళ్లు మెరుస్తున్నాయి. ఒకానొక ఆనంద తరంగం నన్ను ముంచెత్తింది. ఈశ్వరుడు నా గురుదేవుల రూపంలో నా హృదయంలోని స్వల్పమైన ప్రేమల్ని అవధులు లేని విశ్వప్రేమ సీమలుగా విస్తరింపజేస్తున్నాడన్న సంగతి నాకు స్పృహలోకి వచ్చింది. కొన్నాళ్ల తర్వాత ఒకరోజు పొద్దున నేను మా గురుదేవులు మామూలుగా కూర్చునే గదికి దారితీశాను. ఖాళీగా ఉన్న ఆ గదిలో ధ్యానం చేసుకోవాలని నా ఉద్దేశం. కాని చెప్పుచేతల్లో లేని నా ఆలోచనలు మెచ్చుకోదగ్గ నా ఉద్దేశంతో సహకరించడం లేదు. వేటగాణ్ణి చూసిన పక్షుల్లా చెల్లాచెదరవుతున్నాయవి. ముకుందా, దూరంగా ఉన్న బాల్కనీ నుంచి శ్రీ యుక్తేశ్వర్ గారి గొంతు వినిపించింది. నా ఆలోచనల్లాగే నాలో కూడా తిరుగుబాటు ధోరణి తలెత్తింది. గురువుగారెప్పుడూ నన్ను ధ్యానం చెయ్యమని చెబుతూ ఉంటారు. తీరా నేను తమ గదిలోకి ఎందుకు వచ్చానో తెలిసి కూడా ఆయన చెడగొట్టకూడదు అని గొణుక్కున్నాను. ఆయన మళ్లీ పిలిచారు నన్ను. నేను మొండికేసి చప్పుడు చెయ్యకుండా ఊరుకున్నాను. మూడోసారి ఆయన గొంతులో మందలింపు కూడా మిళితమై ఉంది. నేను ధ్యానం చేసుకుంటున్నానండి, అభ్యంతరం చెబుతున్న ధోరణిలో అరిచాను.
తుఫానులో ఆకుల్లా చెదిరిపోయిన మనస్సుతో నువ్వెలా ధ్యానం చేస్తున్నావో నాకు తెలుసులే, ఇలా నా దగ్గరికి రా అంటూ కేకవేశారు గురువుగారు. భంగపడి బయటపడి విచారంగా ఆయన దగ్గరికి వెళ్ళాను. వెర్రినాయనా, నీకు కావలసింది కొండలు ఇయ్యలేవు, గురుదేవులు బుజ్జగింపుగా ఓదార్పుగా పలికారు. ఆయన చల్లని చూపు అంతు తెలియనంత లోతుగా ఉంది. నీ హృదయాభిలాష నెరవేరుతుంది. శ్రీ యుక్తేశ్వర్ గారు గూఢంగా మాట్లాడడం అరుదు. నేను కలవరపడ్డాను. ఆయన నా గుండెకు పైభాగంలో సుతారంగా చేత్తో తట్టారు. నా శరీరం కదలకుండా పాతుకుపోయింది. నా ఊపిరితిత్తుల్లోంచి నా శ్వాస ఏదో ఒక పెద్ద అయస్కాంతంతో బయటికి లాగేసినట్లయింది. నా ఆత్మ, మనస్సు తక్షణమే వాటి భౌతిక బంధాల్ని కోల్పోయి ద్రవరూప కాంతి కిరణాల మాదిరిగా నాలో ప్రతి రంధ్రంలోంచి బయటికి ప్రసరించాయి. నాలో ఉన్న కండ నిర్జీవమైపోయినట్టు ఉన్నా అంతకుముందు ఎన్నడూ నేను అంతటి సంపూర్ణ చైతన్యంతో తొణికిసలాడలేదని నాకు కలిగిన ప్రగాఢ స్పృహ వల్ల తెలుసుకున్నాను. నా స్పృహ ఇంకా ఒక శరీరానికి సంకుచితంగా కట్టుబడి ఉండకుండా చుట్టూ ఉన్న అణువులకు కూడా విస్తరించింది. దూరాన వీధుల్లో ఉన్న జనం నా దూర పరిధి మీదే మెల్లగా కదులుతున్నట్టు అనిపించింది. మట్టిలోని ఒక మంద పారదర్శకత ద్వారా మొక్కల వేళ్లు, చెట్ల వేళ్లు భూమిలోంచి స్పష్టంగా కనిపించాయి. వాటి జీవరస ప్రవాహాన్ని కూడా గమనించాను. చుట్టుపక్కల ప్రదేశమంతా నా ముందు బట్టబయలుగా ఉంది. మామూలుగా ఎదుట ఉన్న వాటిని మాత్రమే చూడగల నా చూపు ఇప్పుడు అన్నిటినీ చూడగలిగేటట్టుగా విస్తృత వలయాకార దృష్టిగా మారింది. నా తలకు వెనక భాగం ద్వారా రాయ్ఘాట్ సందుకు దిగువన దూరంగా నడుస్తున్న మనుషుల్ని చూశాను. తెల్లటి ఆవు ఒకటి తాపీగా నడిచి వస్తుండడం కూడా గమనించాను. అది తెరిచిపెట్టిన ఆశ్రమం గేటును చేరినప్పుడు భౌతికమైన నా రెండు కళ్లతోనూ చూస్తున్నట్టుగానే దాన్ని పరిశీలించాను. అది ముంగిలి బయటి ఇటుక గోడ వెనక్కి సాగిపోయిన తర్వాత కూడా స్పష్టంగానే చూశాను. అన్ని వైపులా కనిపిస్తున్న నా సర్వదిగ్దర్శక దృష్టికి సోకిన వస్తువులన్నీ కంపిస్తూ చురుకుగా సాగే చలనచిత్రాల మాదిరిగా స్పందించాయి. నా శరీరం, గురుదేవుల శరీరం, స్తంభాల ముంగిలి, గృహోపకరణాలు, నేల, చెట్లు, ఎండ అప్పుడప్పుడు తీవ్రంగా అల్లల్లాడి చివరికి కరిగిపోయి ఓ కాంతి సముద్రమైపోయాయి. గ్లాసుడు నీళ్లల్లో వేసిన పంచదార గడ్డలు గ్లాసు కుదిపినప్పుడు కరిగిపోయినట్లుగా అన్నిటినీ ఏకం చేసే కాంతి పర్యాయక్రమంలో స్థూల రూపంలోకి మారుతోంది. ఈ రూపాంతరణ క్రియలు సృష్టిలోని కార్యకారణ సూత్రాన్ని వెల్లడి చేస్తున్నాయి.
నా ఆత్మతాలూకు ప్రశాంత అనంత తీరాల మీదికి ఒకానొక ఆనందసాగరం వెల్లువలా పొంగివచ్చింది. పరమాత్మ స్వరూపం అక్షయ ఆనందమన్న అనుభవం పొందాను. ఆయన దేహం అసంఖ్యాకమైన కాంతి కణజాలాలు. నాలో పెల్లుబికుతున్న దివ్య ప్రభ పట్నాల్ని, ప్రపంచ ఖండాల్ని, భూమిని, సూర్యమండలాన్ని, నక్షత్రమండలాన్ని, సూక్ష్మ నిహారికల్ని తేలియాడే ఆ బ్రహ్మాండాల్ని చుట్టుముట్టడం మొదలుపెట్టింది. రాత్రివేళ దూరాన కనిపించే నగరంలా మందకాంతితో వెలుగొందే సమస్త జగత్తు నా అస్తిత్వపు అనంతత్వంలోనే మిణుకుమిణుకుమంటున్నది. స్ఫుటంగా చెక్కినట్టున్న గోళాకార పరిరేఖలకు అవతల మిరుమిట్లు గొలుపుతున్న కాంతి దూరపు అంచుల దగ్గర కొద్దిగా మందగించింది. అక్కడ నేను ఎన్నటికీ తరగని మృదు లావణ్యకాంతిని దర్శించాను. మాటల్లో చెప్పలేనంత సుసూక్ష్మమైనదది. గ్రహరూపాలు అంతకన్నా స్థూలమైన కాంతితో ఏర్పడ్డవి. శాశ్వత ఆకారమైన పరమాత్మ నుంచి ప్రసారితమైన కిరణాల దివ్య విక్షేపం నక్షత్ర వీధులుగా ప్రజ్వలిస్తూ వర్ణించనలవి కాని ప్రభలుగా రూపాంతరితమవుతుంది. సృజనశీలక కిరణాలు నక్షత్ర మండలాలుగా ఘనీభవించి ఆ తర్వాత పారదర్శక జ్వాలలుగా కరిగిపోవడం మళ్లీ మళ్లీ చూశాను. లయబద్ధమైన విపర్యయం వల్ల కోటానుకోట్ల లోకాలు నిర్మల కాంతిలోకి ప్రవేశించాయి. అటుమీదట అగ్ని ఆకాశంగా మారింది. తేజోమండల కేంద్రాన్ని నా గుండెలో సహజావబోధ గ్రహణ బిందువుగా గుర్తించాను. నాలోని కేంద్రకం నుంచి వెలువడుతున్న ఉద్దీప్త ప్రభ విశ్వనిర్మితిలో ప్రతి భాగానికి ప్రసరిస్తోంది. అమరత్వాన్ని ప్రసాదించే ఆనందమయ అమృతం పాదరసంలా ప్రవహిస్తూ నాలో అణువణువునా స్పందించింది. పరమేశ్వరుడి సృజనాత్మక స్వరం విశ్వచలన యంత్ర స్పందనమైన ఓంకారంగా ప్రతిధ్వనిస్తూ ఉండడం విన్నాను. హఠాత్తుగా నా ఊపిరితిత్తుల్లోకి శ్వాస తిరిగి వచ్చింది. నా అనంత అపరిమితత్వాన్ని కోల్పోయానని గ్రహించి దాదాపు భరించలేనంతగా నిస్పృహ చెందాను. చిచ్చక్తికి సులువుగా వసతి కల్పించలేని అవమానకరమైన శరీర పంజరానికి నేను మళ్లీ బందీనయ్యాను. వ్యర్థ జీవితం గడిపే కుర్రవాడిలా నేను బ్రహ్మాండ గృహం నుంచి పారిపోయి సంకుచితమైన ఒక సూక్ష్మ పరిధిలో నన్ను నేను బందీని చేసుకున్నాను. మా గురుదేవులు నా ఎదురుగా నిశ్చలంగా నించుని ఉన్నారు. చాలా కాలం గాఢమైన ఆకాంక్షతో నేను అన్వేషిస్తూ వచ్చిన విశ్వచేతనా అనుభవాన్ని, సమాధి స్థితిని నాకు ప్రసాదించినందుకు ఆయన పాదాల ముందు కృతజ్ఞతతో సాష్టాంగ దండ ప్రణామం చేయబోయాను. అప్పుడాయన నన్ను నిటారుగా నిలబెట్టి ప్రశాంతంగా ఇలా అన్నారు.
నువ్వు పరమానందంతో మరీ అంత మితిమించి మత్తెక్కిపోకూడదు. ప్రపంచంలో నీకోసం ఇంకా చాలా పని ఉండిపోయింది. రా, బాల్కనీ తుడుద్దాం. ఆ తర్వాత అలా గంగ ఒడ్డున తిరిగి వద్దాం. నేనొక చీపురు కట్టె తెచ్చాను. గురుదేవులు నాకు సంతులిత జీవన రహస్యం బోధిస్తున్నారని తెలుసుకున్నాను. శరీరం తన దైనందిన విధులు నిర్వర్తిస్తూ ఉండగా ఆత్మ విశ్వసృష్టిలోని అగాధాల్ని గురించి చింతన చేస్తూ తరచి చూస్తూ ఉండాలి. తర్వాత శ్రీ యుక్తేశ్వర్ గారు నేను బయట తిరగడానికి బయలుదేరేటప్పటికీ ఇంకా నేను మాటల్లో చెప్పజాలని ఆనందంలో తన్మయునై ఉన్నాను. మా ఇద్దరి శరీరాల్ని కేవలం వెలుతురే మూలభూతంగా గల నదీ తీరంలో రోడ్డు మీద నడుస్తున్న రెండు సూక్ష్మ చిత్రాలుగా దర్శించాను. జగత్తులో ప్రతి రూపాన్ని, ప్రతి శక్తిని క్రియాశీలకంగా నిలిపేది పరమేశ్వరుడి దివ్యశక్తి. అయినప్పటికీ ఆయన స్పందనశీలమైన భౌతిక లోకాలకు ఆవల ఆనందమయమైన అకల్పిత శూన్యంలో సర్వోత్కృష్టంగా నిస్సంగుడై ఉంటాడు అని వివరించారు గురుదేవులు. భూమి మీద ఆత్మసిద్ధి సాధించిన వాళ్ళు అదే మాదిరి రెండు విధాల జీవనం గడుపుతారు. ప్రపంచంలో తమ పనిని చిత్తశుద్ధితో నిర్వర్తిస్తూనే లోలోపలి పరమానందంలో నిమగ్నులై ఉంటారు. ఈశ్వరుడు మానవులందరినీ తన ఉనికికున్న అపరిమితానందంలోంచి సృష్టించాడు. మానవులు బాధాకరంగా శరీరం కలిగించే అడ్డంకుల్ని ఎదుర్కొంటున్నప్పటికీ భగవంతుడు తన రూపంలో తయారైన మానవులు చివరికి ఇంద్రియావబోధాలన్నింటికీ అతీతంగా నిలబడి తనలో ఐక్యం కావాలని ఆశిస్తాడు. ఈ విశ్వచేతనా దృశ్యం నాకు శాశ్వత గుణపాఠాలు నేర్పింది. నా ఆలోచనల్ని ప్రతిరోజూ నిశ్చలం చేస్తూ నా శరీరం భౌతిక పదార్థమైన భూమిపైన సంచరించే మాంసాస్థికల ముద్ద అనే భ్రాంతిపూర్వకమైన దృఢ విశ్వాసంలోంచి బయటపడ్డాను. ఊపిరి, నిలకడలేని మనస్సు కాంతి సముద్రాన్ని కల్లోలపరిచి భూమి, ఆకాశం, మనుషులు, జంతువులు, పక్షులు, చెట్లు వంటి భౌతిక పదార్థ రూపాలనే కెరటాల్ని పుట్టించే తుఫానుల వంటివన్న సంగతి గమనించాను. ఆ తుఫానుల్ని శాంతింపజేస్తే తప్ప అనంత సత్తను ఒకే కాంతిగా దర్శించగలగడం జరగదు. ఈ రెండు సహజ సంక్షోభాల్ని నేను ఎంత తరచుగా శాంతపరిస్తే అంత తరచుగా తుఫాను అణిగిపోయిన తర్వాత స్థిమితంగా ఒకటిగా కలిసిపోయే సముద్ర తరంగాల మాదిరిగా అసంఖ్యాకమైన సృష్టి తరంగాలు తేజస్సాగర రూపంలోకి మారిపోవడం గమనిస్తూ వచ్చాను.
విశాలమైన దృశ్యాలు తనను తబ్బిబ్బు చెయ్యనంతటి స్థాయి వరకు శిష్యుడు ధ్యానం వల్ల మనస్సును గట్టిపరుచుకున్నప్పుడు గురువు తన శిష్యుడికి విశ్వచేతనానుభవం ప్రసాదిస్తాడు. కేవలం ప్రజ్ఞా సంబంధమైన సంకల్పం కాని నిష్కాపట్యం కాని చాలవు. యోగ సాధన వల్ల, భక్తి వల్ల తగినంతగా విస్తృతి చెందిన చైతన్యం ఒక్కటే సర్వవ్యాపకత్వం వల్ల కలిగే ముక్తిప్రదమైన ఆఘాతానికి తట్టుకునేటట్టుగా మనిషిని తయారు చేయగలదు. చిత్తశుద్ధిగల భక్తుడికి దివ్యానుభూతి సహజంగానే తప్పనిసరిగా వస్తుంది. అతని గాఢమైన ప్రార్థన ఆపడానికి వీలులేనంత శక్తితో దేవుణ్ణి ఆకర్షించడం మొదలుపెడుతుంది. ఆ ఆకర్షణ తీవ్రత వల్ల ఈశ్వరుడు అన్వేషకుడి చైతన్య పరిధిలోకి విశ్వదర్శనంగా ఆకృష్టుడవుతాడు. తరువాత కొంతకాలానికి సమాధి అన్న పేరుతో నేను ఈ కింది పద్యం రాశాను. దాని శోభను ఇలా అభివర్ణించడానికి ప్రయత్నించాను. మటుమాయమైన ఈ వెలుగు నీడల తెరలు హరించిపోయింది ప్రతి దుఃఖ బాష్పం, గతించిపోయాయి క్షణికానంద ఉషోదయాలు, తొలగిపోయింది ఇంద్రియాల క్షీణ మరీచిక, నశించిపోయాయి ద్వైతపు వెండితెర మీది మిథ్యా ఛాయలైన రాగద్వేషాలు, ఆరోగ్య అనారోగ్యాలు, జీవన్మరణాలు. నిలిచిపోయింది మాయా ఝుంఝు గాఢ సహజావబోధ మంత్రదండ చాలనంతో, లేవు నాకిక వర్తమాన భూత భవిష్యత్తులు, నిత్యుణ్ణై సర్వవ్యాపకుణ్ణై నేనే నేనే ప్రతిచోటా. గ్రహాలు నక్షత్రాలు నీహారికా పుంజం భూమి ప్రళయకాల ఉత్పాతాల అగ్నిపర్వత విజృంభాలు సృష్టికి ఉపకరించే మండుతున్న కొలుములు, చప్పుడు లేని ఎక్స్రేల మంచుదిబ్బలు, మండుతున్న ఎలక్ట్రాన్ వరదలు, మనుషులందరి ఆలోచనలు వెనక ఇప్పుడు ఇక ముందటి వాళ్లవి, ప్రతి గడ్డిపోచ నేను మానవజాతి, విశ్వధూళిలో ప్రతి ఒక్క కణం, కోపం పేరాశ మంచి చెడు మోక్షం కామం, మింగేశానన్నిటినీ మార్చేశానన్నిటినీ, నా ఏకైక అస్తిత్వంలో ప్రసరించే ఒక సువిశాల రక్త మహాసముద్రంగా రగులుతున్న ఆనందం ధ్యానం వల్ల తరచూ పెల్లుబికి నీళ్లు నిండిన నా కళ్లను మిరుమిట్లు గొలుపుతూ పేలి పరమానంద అమరజ్వాలలై హరించింది నా కన్నీళ్లని, నా దేహాన్ని, నా వాటినన్నిటినీ. నువ్వే నేను, నేనే నువ్వు.
జ్ఞానం, జ్ఞాత, జ్ఞేయం అన్నీ ఒక్కటే. కుదుటబడ్డ ఎడతెగని పులకింత, శాశ్వతమైన జీవంతమైన నిత్య నూత్నమైన శాంతి. ప్రతీక్ష ఊహకు అందనంతగా ఆనందించదగ్గది సమాధి, పరమానందం. కాదిది అచేతనావస్థ, కానే కాదు మనసుకు మత్తుమందు. ఇచ్ఛానుసారం తిరోగమించే వీలు లేకుండా విస్తరిస్తుంది నా చేతనాసీమను సమాధి. నశ్వరదేహ పరిమితులకు అతీతంగా అనంతకాలపు దూరాతి దూర చరమావధిదాకా విశ్వసాగరాన్ని నేను గమనిస్తున్నాను. నాలో తేలుతూ పోతున్న చిన్నారి అహాన్ని వినిపించాయి అణువుల సచల మర్మరధ్వనులు. నల్లని నేల, పర్వతాలు, లోయలు, అదుగో వాటిని కరిగించిపోసిన ద్రవం మారుతున్నాయి పారే సముద్రాలు నీహారికా బాష్పాలుగా. ధ్వనిస్తోంది ఓంకారం ఆ ఆవిరుల మీద అద్భుతంగా. తెరుస్తూ వాటి ముసుగుల్ని బయల్పడి ఉన్నాయి మహాసాగరాలు, మెరిసే ఎలక్ట్రాన్లు. విశ్వమృదంగం చివరి ముక్తాయింపుతో అదృశ్యమై స్థూలకాంతులు సర్వవ్యాపకానందపు శాశ్వత కిరణాలుగా మారేదాకా వచ్చాను ఆనందం నుంచి, జీవిస్తాను ఆనందం కోసమే, కరిగిపోతాను పవిత్రానందంలోనే. పానం చేస్తాను మహామనస్సాగరంగా సృష్టి తరంగాలన్నిటినీ. ఘనం, ద్రవం, ఆవిరి, వెల్తురు తెరలు నాలుగు లేచిపోయాయి పైపైకి. అన్నిటిలో నేను ప్రవేశించాను మహిమాన్వితమైన నేనులోకి. తొలగిపోయాయి శాశ్వతంగా మర్త్యస్మృతి క్షణిక క్షీణఛాయలు. నిష్కళంకంగా ఉంది నా మానసాకాశం. కింద ముందు పైపైన నిత్యత్వము నేను సమైక్యమైన ఒక్క కిరణం, ఒక్క చిన్ని నవ్వు బుడగని నేను అయిపోయాను ఆనందసాగరంగా. ఒక్క చిన్ని నవ్వు బుడగను నేను అయిపోయాను ఆనందసాగరంగా. శ్రీ యుక్తేశ్వర్ గారు నాకు పరమానందకరమైన ఆ అనుభవాన్ని ఇచ్ఛానుసారంగా ఆవాహన చేయడం ఎలాగో, ఇతరులకు వాళ్ల సహజావబోధ మార్గాలు తగిన విధంగా అభివృద్ధి చెందినప్పుడు ఆ అనుభవం కలిగించడం ఎలాగో నాకు నేర్పారు.
మొదటిసారి అనుభవమైన తర్వాత నేను ఉపనిషత్తులు దేవుణ్ణి అత్యంత ఆస్వాదయోగ్యం అనే అర్థంలో రసమని రసోవై సహ తైత్తిరీయ ఉపనిషత్తు ఎందుకు చెబుతాయో ప్రతిరోజూ గ్రహిస్తూ కొన్ని నెలల పాటు తాదాత్మ్య స్థితిని పొందుతూ ఉండేవాణ్ణి. అయినప్పటికీ ఒకనాడు పొద్దున్న గురుదేవుల్ని ఇలా అడిగాను, నేను దేవుణ్ణి ఎప్పుడు చూస్తానో తెలుసుకోవాలని ఉందండి. నువ్వు చూశావు. లేదు లేదండి, నేనలా అనుకోవడం లేదు. మా గురుదేవులు చిన్నగా నవ్వుతున్నారు. ఈ విశ్వంలో పరిశుభ్రమైన ఒక మూల ఒక సింహాసనాన్ని అలంకరించిన పూజనీయుడైన ఒక వ్యక్తిని చూడాలని మట్టుకు నువ్వు ఆశించడం లేదనే నమ్ముతున్నాను. అయితే ఎవరైనా భగవంతుడి సాక్షాత్కారం పొందినందుకు రుజువుగా అద్భుత శక్తులు కలగాలని నువ్వు ఊహిస్తున్నట్టు కనిపిస్తోంది. అలా కాదు, ఒకడు విశ్వాన్ని అంతనీ అదుపు చేయగల శక్తి సంపాదించి ఉండవచ్చు. అయినప్పటికీ ఈశ్వరుడు చిక్కకుండానే ఉండవచ్చు. ఆధ్యాత్మిక ప్రగతిని బాహ్యశక్తుల ప్రదర్శనని బట్టి కాకుండా కేవలం ధ్యానంలో కలిగే ఆనందగాఢతను బట్టి మాత్రమే గణించాలి. నిత్యనూతన ఆనందమే దేవుడు. ఆయన అక్షరుడు. ఇక ముందు సంవత్సరాల్లో నువ్వు ధ్యాన సాధన కొనసాగిస్తూ పోయిన కొద్దీ ఆయన అనంతమైన చాతుర్యంతో నిన్ను మాయచేస్తూ ఉంటాడు. దైవ సాక్షాత్కారం పొందే మార్గం కనుక్కున్న నీలాంటి భక్తుడు మరే సుఖం కోసమూ దేవుణ్ణి వదులుకోడు. ఆయన పోటీని గురించిన ఆలోచనకే అతీతంగా మోహంలో పడేస్తాడు. ప్రాపంచిక సుఖాలతో ఎంత తొందరగా విసిగిపోతామో! భౌతిక వస్తువుల కోసం కలిగే కోరికకు అంతులేదు. మనిషి ఎన్నడూ పూర్తిగా తృప్తి పడలేడు. ఒక గమ్యం తర్వాత మరో గమ్యానికి పాకులాడతాడు. అతడు అన్వేషించే ఆ మరొకటి ఈశ్వరుడే. శాశ్వతానందాన్ని ప్రసాదించగలవాడు ఆయనొక్కడే. బాహ్య కామనలు మనని లోపలున్న స్వర్గం నుంచి తరిమేస్తాయి. అవి కేవలం ఆత్మానంద పాత్రను అభినయించే మిథ్యా సుఖాల్ని మాత్రమే చేకూరుస్తాయి. పోయిన స్వర్గాన్ని దైవధ్యానం ద్వారా తొందరగా తిరిగి పొందడం జరుగుతుంది. దేవుడు ముందుగా ఊహించడానికి వీలులేని నిత్యనూతనత్వం కావడం వల్ల ఆయనంటే మనకెన్నడూ విసుగు పుట్టదు. అనంతకాలమంతటా సంతోషభరితంగా వైవిధ్యం చూపించే పరమానందం మనకు ఎక్కసం కావడం సాధ్యమా?
ఈశ్వరుడు అవగాహనకు అతీతుడని సాధువులు ఎందుకు అంటారో ఇప్పుడు తెలుసుకున్నానండి. ఆయన్ని అంచనా వెయ్యడానికి చిరంతన జీవితం కూడా చాలదు. అది నిజం. కానీ ఆయన సన్నిహితుడు, ప్రియుడు కూడా. క్రియాయోగం వల్ల మనస్సు ఇంద్రియావరోధాల్ని తొలగించేసిన తర్వాత ధ్యానం దేవుణ్ణి రెండు విధాల నిదర్శనాలతో నిరూపిస్తుంది. మనలో అణువణువుకు నమ్మకం కలిగించే విధంగా అనుభూతమయ్యే నిత్యనూతనానందం ఆయన ఉనికికి నిదర్శనం. అంతేకాకుండా కలిగిన ప్రతి కష్టానికి ఆయన దగ్గర్నుంచి అవసరమైన సమాధానం తక్షణ మార్గనిర్దేశ రూపంలో ధ్యానంలో లభిస్తుంది. గురూజీ, మీరు నా చిక్కు విప్పేశారన్నది స్పష్టమైంది. కృతజ్ఞతాభరితంగా చిరునవ్వు నవ్వాను. నేను దేవుణ్ణి దర్శించానని ఇప్పుడు తెలుసుకున్నాను. ఎలాగంటే, మామూలుగా నా పనులు నేను చేసుకునే సమయాల్లో ధ్యానంలో కలిగినప్పటి ఆనందం అవచేతనారూపంగా మళ్లీ నాకు కలిగినప్పుడల్లా ప్రతి విషయంలోనూ చిన్న చిన్న వివరాలతో సహా నేను సరియైన దారి పట్టేటందుకు సూక్ష్మ పద్ధతిలో నన్ను ముందుకు నడిపించడం జరుగుతోంది. దైవ సంకల్పంతో ఐక్యానుసంధానం చెయ్యడమెలాగో తెలుసుకునే వరకు మానవ జీవితం దుఃఖభూయిష్టంగానే ఉంటుంది. ఆయన నిర్ణయించిన సరియైన దారి అహంభావపూరితమైన తెలివిని తరచుగా గాభరా పెడుతూ ఉంటుంది అన్నారు గురుదేవులు. దేవుడొక్కడే తప్పులేని సలహా ఇస్తాడు. ఆయన తప్ప మరెవ్వరూ మొయ్యగలరు ఈ బ్రహ్మాండ భారాన్ని?